ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇదివరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడి. హోషేయా గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో జీవించు మనము ఎంతో బలహీనతలను, అవసరతలను కలిగి ఉంటాము. అయితే మన బలహీనతల నుండి మనము రూపాంతరము పొందవలెననగా, అవసరతలు తీర్చవలెననగా మనము మొట్టమొదట చేయవలసిన కార్యము దేవుని రాజ్యమును, నీతిని మొదట వెతకాలి. మన అవసరతల కొరకు మనుషుల యొద్దకు వెళతాము, వారి యొద్ద సహాయము కోరుతాము. అలా కాకుండా మొదట మీ జీవితంలో దేవునికి ముఖ్యతనివ్వండి. ఎవరైతే మొదట దేవుని రాజ్యమును వెతుకుదురో వారు నిశ్చయముగా ఆత్మీయముగాను శారీరకంగాను నూరంతలుగా ఆశీర్వదించబడతారు. తద్వారా వారు నీతి జీవితమును జీవించుచు అనేకులకు ఫలమిచ్చువారుగా ఉంటారు. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఎంత చేసినా ఎడారిగానే కనిపిస్తూ ఉన్నదా? మీ జీవితము ఫలవంతము కావటలేదా? మీ జీవితము ఫలవంతము కావాలనంటే మీరు చేయవలసిన పని ఏదనగా, నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇది వరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడే అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిని వెదుకుటకు ఇదే సమయమని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, బీడు భూమిని దున్నుటకు ఇదే సమయమని కూడా చెప్పబడినది. అలాగుననే బీడు భూమి అనగా ఏంటి అని మనం ఈరోజు పరిశీలన చేస్తే దేవుడు అంటున్నాడు, నీ ముందు మూయబడిన తలుపులన్నీ తెరవబడును, నాకు అసాధ్యమైనదేదియూ లేదు అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క అనుమతి లేకుండా ఆర్థికంగాను కుటుంబంలోనూ ఎటువంటి నిర్ణయమును తీసుకోలేము. మనం ఎన్నో కొరతలతో జీవిస్తున్నాం, కానీ ఆయనను అడుగుటలేదు. దేవుడు మన పట్ల ఎంతో సంతాపము నొందుచున్నాడు. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును అన్న వచనము ప్రకారము తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకొనును అని దేవుడు తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మీరు నా యొక్క నూతన జీవితాన్ని పొందుకుంటారు. మీరు ఎలాగూ జీవించాలో, ఎలా నడుచుకోవాలో నేను మీకు బోధిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కనుకనే ఈరోజు వాక్యము వినుచున్న మీ జీవితాలలో ఉన్న బీడు భూములను ఈరోజు సాగు చేయబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మీరు దేని నిమిత్తము దిగులు పడకండి, ధైర్యముగా ఉండండి. నిశ్చయముగా దేవుడు మీ పట్ల కార్యము సఫలీకృతము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాగున ఇవన్నీ ఆయన చేయగలడు అని తలంచున్నారా? యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన ఒక ఉపమానము ప్రజలకు తెలియజేశాడు. ఆయన వారిని చూసి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పాడు. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు తోవ ప్రక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలపై పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి కొన్ని మంచి నేలన పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గనవాడు వినునుగాక అని మత్తయి సువార్త 13వ అధ్యాయము 2 నుంచి 9 వచనాల మధ్య రాయబడిన ఈ మాటల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టివాడు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించెను అని పరిశుద్ధ లేఖనము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యము అద్దము వంటిది. బైబిల్ అద్దము వంటిది. దేవుని వాక్యము పాపమును చూపుతుంది. అద్దములో తదేకంగా తరిచి చూస్తే మనమేమిటో స్పష్టముగా తెలుస్తుంది. కానీ దాని ప్రకారము మనము సరిదిద్దుకోకపోతే అది మనకేమి మేలు చేయదు. త్వరలోనే దాన్ని మర్చిపోతాం.
దేవుని వాక్యము ఉదకము వంటిది. దేవుని వాక్కుతో, దేవుని ఆత్మతో మన అంతరంగాలు శుద్ధి కావడము ముఖ్యమైన సంగతని అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము విత్తనము వంటిది. వాక్యము నాశనము కానిది, సదాకాలము నిలిచి ఉండేది. వాక్యము ద్వారానే మనము తిరిగి జన్మించబడ్డాము. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగే దేవుడు మన యొద్ద ఎదురు చూసేది మంచి నేలను మాత్రమే. మంచి నేల అనగా పూర్ణ హృదయముతో దేవునిని అంగీకరించాలి. మనము సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకోవాలి. సంపూర్ణముగా మన హృదయాన్ని తెరిచి ఆయన వాక్యమును వినాలి. అప్పుడు మనలో విత్తబడిన వాక్యము ఉత్పత్తి చేయబడి ఫలించి అభివృద్ధి పొందినట్లు దేవుడు చేస్తాడు. భూమి అనునది మన హృదయము, విత్తనమనగా దేవుని యొక్క వాక్యము. ఆ భూమి ఫలించి ఎదగాలనంటే వర్షము మరియు సూర్యుని ద్వారా కలుగు ఉష్ణత అనగా పరిశుద్ధాత్మ ఎంతో అవసరమయ్యున్నది. కావుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును మీరు దేవునికి సంపూర్ణులుగా సమర్పించుకొని ఆయనను మీ పూర్ణ హృదయముతో వెదికినట్లయితే నిశ్చయముగా బీడు భూమిగా ఉన్న మీ జీవితము నూరంతల ఫలము పొందినట్లుగా చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషువాకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. విస్తారముగా కావలెనని మీరెదురు చూచితిరి గాని కొంచెముగా పండెను.
మీరు దానిని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి తిని, ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరము పాడయుండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకొనుటకు త్వరపడుట చేతనే గదా. కాబట్టి మిమ్మును బట్టి ఆకాశపు మంచు కురవకయున్నది, భూమి పండకయున్నది అని హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 4, 6, 9 వచనాలలో సెలవిచ్చున్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో విత్తబడిన వాక్యము మీకు సరిపోయినంతగా ఫలించి అభివృద్ధి పొందినప్పుడు, ప్రతిఫలమును మీరు అనుభవించినప్పుడు మీరెంతగానో ఆనందిస్తారు కదా. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవునిని ఆహ్వానించే సమయము ఇదే. మరి ఆయన మీకోసము నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. మీరు మీ పూర్ణ హృదయముతో దేవునిని మీ జీవితంలోనికి ఆహ్వానించినట్లయితే అప్పుడు మీ జీవితంలో ఎవరు ఏమీ కోల్పోరు. దేవుని యొక్క సమృద్ధి గల ఆశీర్వాదాలు మీ జీవితంలో పొంగి పొర్లుతాయి. మరి మీరు 100 రెట్ల ఫలమును కోస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, నా ధ్యానాన్ని ముగించే ముందు ఒక చక్కటి సంభాషణ మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఎఫ్రతా అనే గ్రామము ఒకప్పుడు పచ్చని పంట పొలాలతో, పాడి పశువులతో కలకలలాడేది. కానీ కొన్ని సంవత్సరముల క్రితము ఆ ఊరిలో వర్షము పడలేదు. భూమి బీటలు వారి నెర్రలు చాచింది. చెరువులు ఎండిపోయి పశువులు నీళ్ల కోసం అలమటించాయి. గ్రామములో పచ్చదనము స్థానములో పాలిపోయిన రంగు ఆవరించింది. భూమి ఎలా ఎండిపోయిందో ఎఫ్రతా ప్రజల మనస్సులు కూడా అలాగే కఠినముగా మారిపోయాయి. కరువు వారిలోని మంచితనాన్ని, ఐక్యమత్యాన్ని హరించివేసింది. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడడం ప్రారంభించారు. ఒకరిపై ఒకరు అనుమానాలతో, అసూయతో రగిలిపోవడం ప్రారంభించారు. దేవుడిపై నమ్మకము సన్నగిల్లి ప్రార్థనలు ఆగిపోయాయి. గ్రామ చివర ఒక పెద్ద బీడు భూమి ఉండేది. దాన్ని యెహోవా చేను అని పిలిచేవారు. తరతరాలుగా పంటలు బాగా పండినప్పుడు దేవునికి కృతజ్ఞతగా ఆ పొలాన్ని దున్నకుండా వదిలేయడము ఆచారము. కానీ ఇప్పుడు ఆ బీడు భూమి ఊరి నిస్సహాయతకు, నిర్లక్ష్యానికి నిలువుటద్దములా మారింది. ఒకరోజు సాయంత్రము సమూయేలు అనే ఒక పెద్దాయన గ్రామ కూడలిలో కూర్చొని బాధగా ఉన్న ప్రజలను చూస్తూ ఇలా అన్నాడు: మన భూములు ఎండిపోలేదు, కానీ మన హృదయాలు ఎండిపోయాయని. మనము దేవునికి దూరమయ్యాము, అందుకే మన జీవితాల్లో ఈ కష్టము వచ్చింది అని చెప్పాడు. అక్కడున్న యెహోషువ అనే యువకుడు, ఏం మాట్లాడుతున్నావు సమూయేలు తాత?
దేవుడు మనల్ని పట్టించుకుంటే ఈ కరువు ఎందుకు వస్తుంది? మనము చేయాల్సింది చేశాము, ఫలితము లేదు అని విసుగుగా అన్నాడు. అప్పుడు సమూయేలు చిరునవ్వుతో తన చేతిలోని పాత నిబంధన గ్రంథాన్ని తెరిచి ఒక వాక్యాన్ని గట్టిగా చదివాడు. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించున్నట్లు ఇదివరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడే అన్న వచనాన్ని చదివి అందరి వైపు చూస్తూ, ఆ వాక్యము మన గురించే సెలవిస్తుంది. ఇదివరకెన్నడు దున్నని బీడు భూమి అంటే మన కఠినమైన హృదయాలు, మన అహంకారము, మన మధ్య ఉన్న గొడవలు, మనము వాటిని దున్నాలి. పశ్చాత్తాపముతో, క్షమాపణతో, ప్రేమతో మన హృదయాలను సిద్ధము చేసుకోవాలి. యెహోవాను వెతకాలి. అప్పుడు ఆయన మనపై నీతి వర్షాన్ని కురిపిస్తాడు. కేవలము వాన నీరే కాదు, మన జీవితాల్లోనికి శాంతిని, సమాధానాన్ని, ఐక్యమత్యాన్ని ప్రసాదిస్తాడని సమూయేలు ఆ గ్రామ ప్రజలకు వివరించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మాటలు చాలా మందికి మొదట అర్థము కాలేదు. కానీ యెహోషువ ఆలోచనలో పడ్డాడు. నిజమే, కరువు వచ్చినప్పటి నుంచి గ్రామములో ప్రశాంతత కరువైందని. మరుసటి రోజు ఉదయము గ్రామ ప్రజలందరూ ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూశారు. యెహోషువ తన ఎద్దులను నాగలిని తీసుకొని గ్రామ చివర ఉన్న యెహోవా చేను దగ్గరకు వెళుతున్నాడు. రాళ్లతో ముళ్ళ పొదలతో నిండిన ఆ గట్టి నేలను దున్నడానికి సిద్ధమయ్యాడు. అది చూసిన కొందరు నవ్వారు, మరికొందరు అతనికి పిచ్చి పట్టిందనుకున్నారు. కానీ సమూయేలు మాటలలో నిజాన్ని గ్రహించిన కొందరు రైతులు తమ నాగళ్లతో యెహోషువకు జత కలిశారు. ఒకరి తర్వాత ఒకరు గ్రామ ప్రజలంతా ఆ పనిలో పాలు పంచుకున్నారు. ఆ బీడు భూమిని దున్నడము చాలా కష్టమైన పని. రాళ్ళు వారి చేతులకు గాయాలను చేశాయి, చెమటలు కాలువలాగా కారాయి. కాని వారు పని చేస్తున్నప్పుడు వారి మధ్య ఉన్న గొడవలు మాయమయ్యాయి. ఒకరికొకరు సహాయం చేసుకున్నారు, కలిసి పాటలు పాడుకున్నారు. వారు దున్నుతున్నది భూమిని కాదు, తమ మధ్య ఉన్న దూరాన్ని, తమలోని కఠినత్వాన్ని గ్రహించగలిగారు. ఆ సాయంత్రము చాలా కాలము తర్వాత గ్రామమంతా కలిసి కూడి ప్రార్థన చేసింది. వారు ఆ బీడు భూమిని దున్నడము పూర్తి చేసిన మూడవ రోజు ఆకాశములో అద్భుతము జరిగింది. నీలి ఆకాశము నల్లని మేఘాలతో కమ్ముకున్నది. ఉరుములు మెరిశాయి, చల్లని గాలి వీచింది. కొద్దిసేపటికే చినుకులు మొదలై కుండపోత వర్షముగా మారాయి.
ఆ వర్షములో తడుస్తూ ఎఫ్రతా ప్రజలు ఆనందముతో కేకలు వేశారు. అది కేవలము వాన కాదు, అది వారి పశ్చాత్తాపానికి, వారి విశ్వాసానికి దేవుడిచ్చిన జవాబు. అది వారి బీటలు వారిన భూమిని, వారి గాయపడిన హృదయాలను ఒక్కసారి తడిపిన నీతి వర్షము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు ఎఫ్రతా ప్రజలు జీవితకాల పాఠాన్ని నేర్చుకున్నారు. తమ భూమి యొక్క బీడుతనము తమ హృదయాల బీడుతనానికి ప్రతిబింబమని వారు గ్రహించగలిగారు. తమ గర్వము, కలహాలు, అవిశ్వాసమనే బీడు భూమిని దున్ని ఐక్యముగా యెహోవాను వెతకడము ద్వారా వారు కేవలము తమ పంటల కోసము వర్షాన్ని పొందడమే కాకుండా తమ సమాజాన్ని స్వస్థపరిచిన నీతి వర్షాన్ని కూడా పొందారు. ఆ రోజు నుండి యెహోవా చేను కేవలం ఒక పొలము ముక్కగా మిగిలిపోలేదు. అది వారి నూతన నిబంధనకు చిహ్నంగా మరియు యెహోవాను వెదుకుటకు ఎల్లప్పుడూ సరైన సమయమేనని గుర్తు చేసే ఒక జ్ఞాపికగా నిలిచిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా మన జీవితాలను ఆ గ్రామ ప్రజలలాగా సరిచేసుకోవలసిన అవసరతలో ఉన్నాం. ఈరోజు మనలో ఉన్న అహంకారాలు, ఆవేశాలు, దురాలోచనలన్నిటినీ కూడా మనము తీసివేసి ఎఫ్రతా ప్రజల వలె మనము ఐక్యమత్యము కలిగి దేవుణ్ణి కలిగి మన జీవితాలను ముందుకు కొనసాగించినట్లయితే ఎఫ్రతా ప్రజలను ఆశీర్వదించిన దేవుడు ఈరోజు మనలను కూడా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఎఫ్రతా ప్రజల మధ్య వచ్చినటువంటి ఆ మార్పు మన జీవితాలలో కూడా కలుగులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఇప్పటి వరకు మీరు మాతో ఉన్నందుకై మీకే కృతజ్ఞత వందనాలు. దేవ, నీ యొక్క కోరిక ప్రకారము నీవు మా హృదయంలోనికి వచ్చి నివసించుము. దేవ, మా జీవితాలను నీ యొక్క జీవముతోనూ మరి మహిమతోనూ నింపుమని వేడుకొనుచున్నా. నీ యొక్క నిధులతో మమ్మను సమృద్ధిగా నింపుము. దేవ, నీ యొద్దనున్న నూరంతల ఆశీర్వాదాలతో మమ్మను నింపి మా కొరతలను తీర్చి మా జీవితాలను తృప్తిపరచుము. బీడుగా ఉన్న మా జీవితాలలో విత్తబడిన నీ వాక్యము ద్వారా నూరంతల ఫలము పొందునట్లు చేయము. నీ కొరకు తెరిచిన మా హృదయములోనికి నీవు ప్రవేశించి మాకు తగిన ప్రతిఫలము దయచేయమని వేడుకొనుచున్నా. దేవ, మా జీవితాలలో ఉన్న ప్రతి చెడు కార్యాలను తొలగించి నిన్ను వెదికే సమయములో మేము నిన్ను కనుగొనున్నట్లు చేయమని వేడుకొనుచున్నాం. అయా, నాడు ఎపఫ్రత ప్రజల జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని మా జీవితాల్లో కూడా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాను. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. అయ్యా, ఈ సమయంలో బిడ్డలు కన్నీరు విడుస్తూ ఏ ఆశ, ఏ అక్కర, ఏ కొరత చేత అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, అయ్యా వారి ప్రతి ప్రార్థన మనవిని ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితంలో ఉన్న ప్రతి కొదవను తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.